పెద్దలు గౌరవనీయులు శ్రీ మీనాక్షి నాయుడు గారు చేసిన కొన్ని కామెంట్ల మీద మీరు నన్ను ఎక్స్ప్లెనేషన్ అడుగుతా ఉన్నారు. ఈరోజు ఆదోనిలో కూటమి ప్రభుత్వం గెలిచింది. నా తెలుగుదేశం, నా జనసేన, నా భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కలిసి ఏకతాటి మీదకి వచ్చి కార్యకర్తలందరూ కూడా అందరూ కలిసి పనిచేస్తేనే వైఎస్ఆర్సీపీ పార్టీ మీద మేము బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో గెలిచినాం. దాంట్లో ఏం అనుమానం లేదు. అది ఎప్పటికీ కూడా మేము దాన్ని కంటిన్యూ చేస్తాం. ఈ విజయం కొనసాగుతుంది. రెండో విషయం, అబద్ధాలు చెప్పినారని ఆయన చెప్తా ఉన్నాడట. అబద్ధాలు చెప్పాల్సిన అవసరం నాకేముంటది? ఏదైతే ఆన్ రికార్డ్ ఉంటుందో దాన్నే మాట్లాడతాను. ఆన్ రికార్డ్గా ఆయనకు కూడా నేను కలిసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఏది నిజం ఏది కాదు అని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతే తప్ప ఆయన్ని మనం ఇంకా అబద్ధాలు చెప్పాల్సిన అవసరం నాకు ఎందుకు ఉంటుంది? నేను ఎమ్మెల్యేని, నేను మాట్లాడే ప్రతి ఒక్క మాట కూడా రికార్డ్ అవుతుంది. సో ఆన్ రికార్డే మాట్లాడతాను, ఆఫ్ the record ఒకటి ఒకటి మాట్లాడడం అట్లాంటి ఏమి ఉండదు.
సార్, అసెంబ్లీ జీరో అవర్ లో 80 కోట్లని, ఎస్ఎస్ ట్యాంక్ పై 80 కోట్లని చెప్పారని, ఇక్కడ 39 కోట్లని చెప్పారని చెప్పేసి ఆయన
నేను ఏ విధంగా 80 కోట్లు అన్నానో, ఏ విధంగా 37 కోట్లు అన్నానో డాక్యుమెంట్ ప్రకారంగానే మాట్లాడినాను. దాన్ని నేను ఆయనకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బహుశా ఏదైనా కన్ఫ్యూజన్ ఉంటుందేమో ఆయనకి, నేను మాట్లాడిన దాని మీద ఏదైనా క్లారిఫికేషన్ ఉంటే నన్ను అడిగి ఉండొచ్చు. నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన బాధ్యత కూడా నాకు ఉంటుంది. తప్పనిసరిగా ఆయన్ని కలిసి ఏ ప్రకారంగా మాట్లాడినానని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇబ్బంది లేకుండా చూసుకుంటాం.
సార్, గెలిచాక ఒంటెద్దు పోకడతో మీరు వ్యవహరిస్తున్నారని, తెదేపా కార్యకర్తల బాగోగులు అసలు పట్టించుకోవడం లేదని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించారు. మరి దీనికి సమాధానం ఏంటి?
ఒకటి, ఇప్పుడు ఒంటెద్దు పోకడలు అన్నవి లేనే లేవు, సమస్య లేదు. రెండవది, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని కాపాడుకోవడం నా బాధ్యత. నా తెలుగుదేశం పార్టీ మా కూటమికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తని చక్కగా చూసుకోవడం అనేది నా బాధ్యత. ఒంటెద్దు పోకడలని ఏమి, ఇప్పుడు పెద్ద ఆయనకు నాకున్నటువంటి ఒకే ఒక డిఫరెన్స్ మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఇంతకుముందు కూడా కూటమికి సంబంధించిన మీటింగ్ పెట్టినప్పుడు మీరంతా వచ్చినారు. వచ్చినప్పుడు మేమంతా కలిసి కొన్ని ఏదైతే ప్రభుత్వం దగ్గర నుంచి రావాల్సిన లబ్ధి ఉందో దాన్ని ఏ విధంగా మనం కార్యకర్తలకు అందించాలా అన్న విషయాన్ని చర్చించినాం. ఆ ప్రకారంగానే చేస్తున్నాం. ఇప్పుడు విడుదల చేసినటువంటి ఏదైనా విడుదల చేసిన లిస్టులు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి.
ఒకటే డిఫరెన్స్ ఆయనకు నాకు అంటే ఆయన ఇప్పుడు మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీలో 5 వర్గాలు ఉన్నాయి. జనసేనలో బీజేపీలో 2 వర్గాలు ఏమీ లేవు. తెలుగుదేశం పార్టీలో 5 వర్గాలు కూడా దానికి 5 వర్గాలకు సంబంధించిన కార్యకర్తలందరూ కూడా నాకు రాత్రి పగలు పనిచేశారు, కష్టపడి నన్ను గెలిపించినారు. అందరినీ గౌరవించుకోవడం నా బాధ్యత కాదా? నేనంటాను అందరూ నాకు కావాలి, అందరూ కార్యకర్తలకు చేయాలి, అందరూ ఎవరైతే నాయకులు ఉన్నారో అందరికీ తగిన గౌరవం రావాలా అంటా నేను. ఆయన నేను లేదు అవన్నీ పట్టించుకోకూడదు, ఆ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంలో అలా జరగట్లేదు, నేను చెప్పిందే నడవాలా అంటాడు. ఒంటెద్దు పోకడు ఎవరిది? ఆయనదే నాదే? ఆయనది ఒంటెద్దు పోకడు. ఆయన మిగతా తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకుల్ని కార్యకర్తల్ని వాళ్ళని కలుపుకొని పోవాల్సింది పోయి ఆయన విభేదిస్తూ నేనే ఒకడు, నేనే నేనే అంటే అది ఎలా అవుతుందండి కదా? నాకందరూ కావాలా, నాకు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కావాలా, అందరు లీడర్లు కావాలి, జనసేన లీడర్స్ కావాలి, బీజేపీ కూడా కావాలి. అందరి పట్ల నేను గెలిచాను, అందరూ సహకరిస్తే, అందరూ నాకు సాయం చేస్తే గెలిచాను. మరి నేను ఎందుకు ఒక వర్గం వైపున వెళ్తాను? వర్గాలు కలుగుతుంది ఆయన కానీ నేను కాదు కదా. ఒంటెద్దు పోకడ ఆయనది కదా, నాది కాదు కదా. నాది ఏ విధంగా ఒంటెద్దు పోకడ చెప్పాలి కదా మరి.
అంటే గతంలో మీరు చెప్పినారు కదా సార్, ఎలక్షన్ లో గెలిచిన తర్వాత నేను 10%, మీరు 90%, ఆదంలో అన్ని రాజకీయాలు మీ ఇంటి నుండే నడుస్తాయని చెప్పినారు. ఇప్పుడు అది జరుగుతుంది అంటున్నారా మీ మాట ప్రకారం?
100కు ఇప్పుడు చెప్తాను, కూటమి ఇల్లుది, ఆయన ఇల్లు సొంత ఇల్లు కాదు. ఇంకో నా ఉద్దేశం కూటమి ఇల్లు. కూటమి అంటే ఆయనతో పాటుగా మిగతా తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులు, మిగతా జనసేన భారతీయ జనతా పార్టీ నాయకులు. ఇప్పటికీ చెప్తాను, ఎప్పటికీ చెబుతాను, నేను కూటమిని రిప్రజెంట్ చేస్తున్నటువంటి ఎమ్మెల్యేని. ఇప్పటికీ నేను 10% మాత్రమే నేను నా గురించి ఆలోచన చేస్తాను. 90% నా కోసం కష్టపడినటువంటి నా తెలుగుదేశం, నా జనసేన, నా భారత. ఆయన వీడియో కూడా చూశాను. ఆయన ఏం చెప్తా ఉన్నాడు, వైఎస్ఆర్సిపి పార్టీ వాళ్ళు భారతీయ జనతా పార్టీలో చేరుతా ఉన్నారు. ఇది ఆయన చెప్పే ఆలోచన. ఇది పార్టీకి సంబంధించిన అంశం. అయ్యా మీరు ఒకసారి అర్థం చేసుకోవాలా, గత ఎన్నికల్లో కూటమికి 53% ఓట్లు వచ్చినాయి, వైఎస్ఆర్సీపీకి 40% ఓట్లు వచ్చినాయి. కూటమి మరిన్ని సార్లు అన్ని ఎన్నికల్లో గెలవడానికి తగిన విధంగా ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఉంది. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని, కార్యకర్తల్ని ఎవరైతే భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానం నచ్చి మా దగ్గరికి వస్తున్నారో వాళ్ళని తీసుకునే హక్కు మాకుంది. 100కు 100% తీసుకుంటాం కూడా, ఇది కొనసాగిస్తాం కూడా. వైఎస్ఆర్సీపీ పార్టీ చేతిలో నలిగిపోయినటువంటి కార్యకర్తలు ఈరోజు మా దగ్గరికి వచ్చి చెప్తా ఉన్నారు, ఏమండి మేము అక్కడికి అసలు ఉండలేము, ఆ పరిస్థితి కాదు, మీ పార్టీలోకి వస్తాం, దయచేసి మేము కూడా మంచి రాజకీయాలు చేస్తాము అని అనుకునే అడిగే వాళ్ళందరినీ కూడా తప్పనిసరిగా పార్టీలోకి తీసుకుని మా బలాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తాం. ఈసారి 53% కూటమికి ఓట్లు వచ్చినాయి, వచ్చేసారి 75% ఓట్లు కావాలనే కోరుకుంటాం కదా.
ఆ విషయంలో మేము ఎక్కడ తగ్గే ప్రశ్న లేదు. వచ్చిన వాళ్ళందరినీ కూడా తప్పనిసరిగా చేర్చుకుంటాం. పార్టీ బలాన్ని పెంచుకోవడం అనేది వ్యూహంలో భాగం. పార్టీ నుంచి, న్యూట్రల్ నుంచి అయినా సరే, అయ్యా నీ మీద ఆరోపణ లేదు, వాళ్ళంతా చెప్పేది ఒకటే, అయ్యా గత ఎమ్మెల్యే, ఇంతకుముందు ఉన్నటువంటి ఎక్స్ ఎమ్మెల్యే మా పేర్లు చెప్పి మమ్మల్ని ముందు పెట్టి మమ్మల్ని బూచిలుగా చూపించి దుర్మార్గ పనులు చేశాడు. వాటిని మేము కూడా తట్టుకోలేకపోతా ఉన్నాము. మేము కూడా అపనింద మోయాల్సి వచ్చింది. మీరు ఒకసారి మాకు అవకాశం ఇచ్చి చూడండి, మేము మంచి లీడర్లుగా ఎదగాలనే మాకు కూడా ఉండేది. ఎవరు ఇట్లాంటి అపనిందలు తీసుకోవాలనుకుంటాం, కాబట్టి మాకు అవకాశం ఇవ్వండి అని అడుగుతా ఉన్నారు. వాళ్ళు చెప్పింది వినాలన్నా బయట మాట్లాడే వాళ్ళ గురించి వినాలన్నా కూడా నాకు అర్థం కాదు. కాబట్టి తప్పనిసరిగా ఎవరైనా అవకాశం అడిగితే తప్పనిసరిగా అవకాశం ఇస్తాం. వాళ్ళ నడవడిక చూస్తాం. ఇంతకు ముందు ఏం చేశారు అన్నదాన్ని వదిలిపెట్టి మా దగ్గరకు వచ్చిన తర్వాత, భారతీయ జనతా పార్టీలోకి వచ్చిన తర్వాత వాళ్ళ నడవడికని స్పష్టంగా చూసిన తర్వాత ఏం చేయాలో నిర్ణయం తీసుకుంటాం.
ఆ ఇంటి మీద కాకి ఈ ఇంటి మీద వాళ్ళగానే శిల్ప అయిపోతుంది సార్.
అక్కడ చిలకగా ఉండి దానికి నల్ల రంగు పూసి ఉన్నారనుకోండి కదా, అక్కడ చిలకేది, దానికి నల్ల రంగు పూసి కాకి కాకి అన్నారు అనుకోండి, ఆ కాకిగా చూపించి ఎవడన్నా దుర్మార్గాలు చేసి ఉన్నాడు అనుకోండి, ఇప్పుడు మేము దాన్ని శుభ్రంగా కడిగేసి చిలకలాగా చూపించామనుకోండి, అప్పుడు మీకు అభ్యంతరం ఉండదుగా.
సమర్థించుకుంటున్నారు సార్ మీరైతే దాన్ని.
పార్టీ అంశాలని, పార్టీలో చేరికలని నేను 100కు 100% సమర్థించుకుంటాను. ఎందుకంటే పార్టీ బలాన్ని పెంచుకోవాలి. పార్టీ బలాన్ని ఎక్కడి నుంచి పెంచుకోవాలి కదా, ఏ మిగతా పార్టీల్లో ఎవరైనా బలవంతులు ఉంటే వాళ్ళందరినీ, లేదా మిగతా పార్టీల్లో ఎవరైనా పార్టీ కోసం సీరియస్ గా పనిచేసే వాళ్ళని మేము తీసుకొని పెంచుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఇప్పుడు నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అనుకోండి, వాళ్ళని ఎక్కువ మందిని నేను పార్టీలోకి తీసుకొని బాగుండదు. ఎందుకంటే కూటమిలో ఉన్నాం, జనసేన ఉంది, జనసేన పార్టీలో నుంచి ఎక్కువ మంది తీసుకోవడం సాధ్యం కాదు. అది అనవసరంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అనవసరంగా రెచ్చిపోవాల్సిన పరిస్థితులు లేవు ఇక్కడ. ఎందుకంటే నేను ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల వైపునే ఉన్నాను. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మంచి చేయడానికి మాత్రమే ఉన్నాను. ఆయన, నేను ఆ వీడియోలో చూశాను, ఆయన బుర్రంతా నాకు పూయాలని ట్రై చేస్తా ఉన్నాడు. ఆయన ఏదో నిగూఢంగా మాట్లాడతాను, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎందుకు వ్యతిరేకించట్లేదు, వైఎస్ఆర్సీపీతో ఇండైరెక్ట్ గా సపోర్ట్ చేస్తా ఉన్నారు, ఇట్లా మాట్లాడే ప్రయత్నం చేస్తాను. కరెక్ట్ కాదు అది. వైఎస్ఆర్సీపీ నేను మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ ఊరిలో జరిగినటువంటి 60-40కి నేను వ్యతిరేకము. 60-40ని భయంకరంగా వ్యతిరేకించి ప్రజలు నాకు ఓట్లు వేసినారు. దాని గురించి మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. 100కు 100% ఎవరైతే ఇంతకుముందు ఎమ్మెల్యే దుర్మార్గాలు చేసినాడు, అదే దుర్మార్గాలు నాకు ప్రభుత్వం వచ్చింది కదా నేను చేస్తానంటే ఒప్పుకునే వ్యక్తిని కాదు నేను. చంద్రబాబు నాయుడు గారు నాకు అలా చెప్పలేదు. చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఎవ్వరూ తప్పు చేసినా ఎమ్మెల్యేలదే బాధ్యత అని చెప్పినాడు. కాబట్టి ఈ ఊరిని కాపాడుకోవడానికి, 60-40 నుంచి కాపాడుకోవడానికి నేను నిరంతరం పనిచేస్తానని మాత్రం ప్రజలు.
VVD News TVని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TVని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.